ఈరోజైతే మేము బాలాపూర్ గణేష్ని దర్శనం కోసం బాలాపూర్ వచ్చేసాము. మా వాళ్ళు మమ్మల్ని ganesh దర్శనానికి తీసుకెళ్ళంటే ఇక్కడ తీసుకొచ్చాను. ఇక్కడికి వచ్చిన తర్వాత మాకు అర్థమైంది ఇక్కడ ఇంతమంది జనం ఉంటారని. ఇంకోసారి అడిగితే మటుకు ఖచ్చితంగా తీసుకురాను. ఇంతమంది జనం ఉంటే దర్శనం అనేది చాలా లేట్ అవుతుంది. ఇది తిరణాలలాగానే ఉంది, ఒక చిన్న తిరణాలలాగా. ఇక్కడ చూడండి ఎంతమంది జనం ఉన్నారో. ఇది మనకి Swarnagiri Set అనమాట ఈ ఇయర్. లాస్ట్ ఇయర్ ఏమో అయోధ్య రాముడి సెట్ వేశారు, ఈ ఇయర్ అయితే Swarnagiri Set. చాలా బాగా వచ్చింది, చాలా మంది జనం కూడా ఉన్నారు. అందుకని నేను మా వాళ్ళని వద్దు వద్దు అని చెప్పినా వినలేదు నా మాట. లోపల చూడండి చాలా బాగుంది. నిజంగా వచ్చినందుకైతే సాటిస్ఫై. కాకపోతే క్యూ లైన్ అయితే మినిమం నాకైతే 4 గంటల పైన పట్టింది. మేము మధ్యాహ్నం టైంలో వచ్చాము, అయినా ఇంత క్యూ ఉంది. ఇంకా రాత్రి ఎంతమంది ఉంటారో, సండే కాబట్టి ఎక్కువ మంది వచ్చారు. ఇది balapurswarnagiri. ఇదైతే సేమ్ విష్ణువు యాజ్ it is స్వర్ణగిరిలో ఎలా అయితే ఉందో అలాగనే ఉంది. వెంకటేశ్వర స్వామి కూడా చాలా
మీరు దర్శనం చేసుకుని ఉంటే మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి.
శ్రీనివాస గోవింద ఉన్నాడు ఇక్కడ.
ఇంత రష్లో కూడా నేను video తీసానంటే అది మీకోసమని చెప్పొచ్చు. నాకు మీరు చేయాల్సిందల్లా ఒక చిన్న లైక్ ఒకటి చేయండి. నేను మీకోసం ఇంకా మంచి మంచి కంటెంట్లు మీకు చూపించడానికి ట్రై చేస్తాను.
ఫైనల్గా మనం గణేష్ని దర్శనం అయితే అయింది. ఇప్పుడు చాలా సంతోషంగా అనిపించింది. ఇంత క్యూ, మనం క్యూ లైన్లో వచ్చిన ఈ గణనాథుని చూసేందుకు వర్త్. ఇక్కడ ఈ సెట్టింగ్, ఈ లైట్స్, ఈ జనము నిజంగా చాలా బాగా అనిపించింది. ఈ సంవత్సరం అయితే ఈ గణనాథుడికి చెవులు అయితే కదులుతున్నాయి. పోయినసారి అయితే తలపైన శివుడు అటు ఇటు రొటేషన్ అయ్యేది.
Balapur Ganesh అనగానే మనకు గుర్తొచ్చేది ముందుగా laddu అనమాట. ఈ laddu చాలా ఫేమస్ ఇక్కడ. ఈ laddu అయితే పోయిన సంవత్సరము 30 లక్షల దాకా వేలం పాట పాడారు. ఈ సంవత్సరం ఎంతవరకు వెళ్తుందో మీరు కామెంట్ చేయండి.
దర్శనం అయ్యేంత వరకే తాగారు. ఈ ఆడవాళ్ళకి ఎన్నున్నా సరిపోదు. ఇక్కడ కూడా విరుచుకుపడుతున్నారు షాపింగ్ పైన. ఇక్కడికి వస్తే పిల్లలకు కూడా మస్తు టైంపాస్ అవుతుంది. ఇక్కడ వాళ్ళు ఆడుకునేందుకు కూడా చాలా గేమ్స్ ఉన్నాయి. జైంట్ వీల్ ఉంది, కొలంబస్ ఉంది, ట్రైన్ ఉంది, చాలా ఉన్నాయి. ఇలాంటివి ఇక్కడ 2 సెట్లు ఉన్నాయి. లైక్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మరొక video లో మళ్ళీ కలుద్దాం. బాయ్.